నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో shirdiలో డే టూ ట్రిప్ అయితే ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళామనేది చెప్తున్నాను. ఫస్ట్ అయితే డే టూలో కూడా మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి దర్శనం బుక్ చేసుకున్నాము, బాబా గారి దర్శనం. సో అదైతే అయిపోయింది. ఆ రోజు మకర సంక్రాంతి అవటం వల్ల విష్ణు సహస్రనామం కూడా గుళ్ళో ప్లే చేశారు. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఎర్లీ మార్నింగ్ దర్శనము. సో అది అయిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ చాలా టూరిస్ట్ బస్సెస్ ఉంటాయన్నమాట. సో వాటిలో వాళ్ళు మనకి mukthidham, nashik, panchavati తర్వాత thrayambakeswaram చూపిస్తారన్నారు. వన్ డే ట్రిప్ అనమాట. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అట్లా బయలుదేరిపోయాము. మేము ఫస్ట్ వెళ్ళింది mukthidham టెంపుల్కి. ఇదేనండి mukthidham టెంపుల్. చాలా చాలా బాగున్నాయండి మూర్తులు. లోపల అయితే ఫోటోగ్రఫీ అలో చేయలేదు, సో బయట నుంచి తీసానమాట. తర్వాత panchavatiకి వెళ్ళారు. ఇదేనమాట పర్ణశాల, సీతమ్మ వారు రాముల వారు ఉన్న పర్ణశాల ఇదనమాట. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఇది లక్ష్మణ రేఖ అండి. దీన్నే లక్ష్మణ రేఖ అంటారనమాట. ఇక్కడ చిన్న కాలువలా పారుతుంది కదా, అదే లక్ష్మణ రేఖ అనమాట. సో ఇప్పుడు చూపించేది ఏంటంటే మనకి సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకుపోతాడు కదండి, అదే ప్లేస్. అమ్మవారు లక్ష్మణ రేఖ దాటి బయటకు వస్తుంది, ఎత్తుకుపోతాడు కదా, ఈ ప్లేస్ అదనమాట. దీనికి ఆపోజిట్లోనే స్వయంభూ హనుమాన్ మందిర్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ లక్ష్మీనారాయణ మందిర్. ఇదేంటంటే nashikలో కుంభమేళా జరిగినప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఈ మందిరం నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీని తర్వాత మేము వెళ్ళింది ఏమంటే దండకారణ్యం. దీన్నే తపోవన్ కూడా అంటారు. తపోవన్ అని ఎందుకంటారంటే లక్ష్మణుడు ఇక్కడ తపస్సు చేస్తారనమాట. సో అందుకని దీని పేరు తపోవన్ అని వచ్చిందనమాట. ఇక్కడ లక్ష్మణ్జీ మందిరం ఉంటుంది. ఇక్కడ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోస్తారు కదా, అందుకనే ఈ ప్రదేశానికి nashik అని కూడా పేరు వచ్చిందనమాట. ఆ ముక్కు చెవులు కోసే ప్రదేశం కూడా నేను చూపిస్తాను చూడండి అనమాట. సో ఇక్కడైతే వాళ్ళు ఒక ప్రజెంటేషన్ లాగా చేశారనమాట, లక్ష్మణుడు ఇగోంటి శూర్పణఖ ముక్కు కోస్తున్నట్టు. ఈ టెంపుల్లోనే మనకి హనుమంతుల వారు కూడా దర్శనం ఇస్తారు, చాలా బాగున్నారనమాట. సో ఇప్పుడు చూపించేది ఏంటంటే అగ్నికుండ్. ఇక్కడే సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేశారనమాట. ఇది గోదావరి మరియు కపిల నదుల సంగమం అండి. చాలా బాగుంది ఈ ప్లేస్. ఇప్పుడు మనము సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశానికి వెళ్తున్నాము. సో ఇక్కడ మనకి నాలుగు గుండాలు కనిపిస్తాయి. ఇవేనండి అగ్నిగుండాలు. అమ్మవారు దీంట్లోనే అగ్ని ప్రవేశం చేశారు. తర్వాత మనకి లక్ష్మణుడు ముక్కు కోసిన ప్రదేశం ఇదేనండి. ఇదిగోండి లక్ష్మణుడు ముక్కు కోస్తున్నాడు శూర్పణఖది. ఇదే ఆ ప్రదేశము. ఇక్కడే ఆయన ముక్కు చెవులు కోసారంట. సో చాలా చాలా బాగుంది. నాకైతే అసలు రామాయణం అంతా కళ్ళ ముందే ఉన్నట్టు అనిపించింది. ఇక్కడ చూసుకుంటే ఇది ఉద్యానవనము శ్రీరాముల వారిది. ఆ పక్కనే మనకి కాలారాం టెంపుల్ కనిపిస్తుంది. చాలా చాలా క్రౌడ్ ఉండడం వల్ల మేము వెళ్ళలేదు. తర్వాత పక్కన ఏడు చెట్లది ఒకటి ఉంటుందన్నమాట, సీతా గుహ కూడా ఉంటుంది. ఏడు చెట్లు ఏంటంటే రాముల వారు ఒకేసారి ఏడు చెట్లకి బాణం వేస్తారు. ఆ ప్లేస్ కూడా క్రౌడ్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాం మేము. నెక్స్ట్ thrayambakeswaranకి స్టార్ట్ అయ్యాము. ఇది nashik నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట.
సో వెళ్ళేసరికి మాకు four thirty quarter to five అయిపోయింది. ఇదండి thrayambakeswaram స్టార్టింగ్ అనమాట. క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. కనీసం ఫైవ్ టు సిక్స్ అవర్స్ దర్శనం పడుతుంది అన్నారు కాబట్టి మేము దర్శనం అందుకోలేకపోయాము. శిఖర దర్శనం మాత్రమే మాకు కలిగిందనమాట. సో మొత్తానికి మళ్ళీ evening night nine thirty ten వరకు shiridi కి రీచ్ అయిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్ అనమాట. మాకు జర్నీ అయితే చాలా బాగుంది. సో shiridi నుంచి వేరే ప్లేసెస్ చూడగలిగినవి ఏంటంటే యాక్చువల్గా శనిసింగాపూర్ అని ఉంటుందన్నమాట. శనేశ్వర దేవాలయము, తైలాభిషేకం జరుగుతుంది. ఆ ప్లేస్ మాకు టైం సరిపోక మేము వెళ్ళలేదు. మీరైతే చక్కగా టూ డేస్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ డే శనిసింగాపూర్, తర్వాత కృష్ణేశ్వరం తీసుకెళ్తారు. నెక్స్ట్ డే మీరు nashik thrayambakeswaram కవర్ చేసుకోవచ్చు. త్రయంబకేశ్వరంకి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడం బెటర్. సో shiridi నుంచి మనము nashik త్రయంబకేశ్వరంకి వెళ్ళాలంటే మొత్తం గ్రూప్తో కలిసి వెళ్ళాలంటే మనకి three hundred rupees per head up and down charge చేస్తారు. ఒకవేళ ఇండివిజువల్గా మనం సపరేట్గా వెళ్ళాలనుకుంటే per person thousand rupees charge చేస్తారు. అది మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అది తీసుకొని వెళ్ళండి. Thank you so much for watching.